నిజంగానండి, పవిత్రతను కాపాడుకునే వారికి అద్భుతాలు దేవుడు తన జీవితాల్లో చేస్తాడు. ఉన్నతమైన కృపతో దేవుడు దీవిస్తాడు. దేవుని మార్గంలో నడిచే నిన్ను ఆయన విడిచిపెట్టడు. మనుషులందరూ విడిచిపెట్టినట్టుగా అనుకుంటున్నావు అనుకుంటున్నావు కానీ మనుషులు విడిచిపెట్టినా విడిచిపెట్టని హస్తం నీకు తోడుగా ఉంది. వదలని హస్తం నీకు తోడుగా ఉంది. మనుషులందరూ నిందలు వేసి అపహసించిన అపహసించని హస్తం నీతో ఉంది. హల్లెలూయా. ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఆయన నిన్ను వదిలివేయడు. కన్నవారు కూడా కఠినంగా కనికరించలేక మాటలు మాట్లాడినా ఆయన నిన్ను సృష్టించుకున్నాడు, ఆయన నిన్ను కనుక్కున్నాడు, ఆయన వారసత్వాన్ని ఇచ్చాడు. నిన్ను విడిచిపెట్టుకోవడానికి కాదు, నిన్ను వదిలివేయడానికి కాదు. నువ్వు బాధపడాల్సిన పని లేదు. కానీ అపహాస్యపు మాటల్లో కూడా పవిత్రతను కాపాడుకో. పరిస్థితుల్లో కూడా నీ యొక్క జీవన శైలిలో భక్తిని కాపాడుకో. నిన్ను కాపాడుకుంటే నీ దేవుడు నిన్నే చూస్తున్నాడు, నీ దేవుడు నిన్నే చూస్తున్నాడు. ఆయన విడిచిపెట్టడు.